ప్రియమైన mithuna rasi సోదర సోదరీమణులారా, ఈ వీడియో మీ స్క్రీన్ మీద ఇలా కనిపించడం యాదృచ్ఛికం కాదు. ఇదొక సంకేతం. మీ జీవితంలో మౌనంగా కాని అత్యంత శక్తివంతంగా జరుగుతున్న ఒక విధి మార్పు ఇప్పుడే ప్రారంభమైంది. ఇది సాధారణ జ్యోతిష్య ఫలితం కాదు. ఇది వినోదం కోసం చెప్పే మాటలు కూడా కాదు. ఒక మనిషి జీవితం పూర్తిగా తలక్రిందులయ్యే సూచనలు ఈ నాలుగు రోజుల్లోనే స్పష్టంగా బయటపడతాయి. మీ జీవితంలోకి అడుగుపెట్టబోయే వ్యక్తి ఎవరు? మీ ఇంట్లో తిరుగుతున్న ఆ రహస్య శక్తి ఏమిటి? మీ భవిష్యత్తుని తిప్పే కీలక పాత్ర పోషించబోయే బి అనే అక్షరంతో మొదలయ్యే వ్యక్తి అసలు ఎవరు? ఈ ప్రశ్నలకు సమాధానాలు డిసెంబర్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి ఈ నాలుగు రోజుల్లోనే మీ కళ్ల ముందు నిజమవుతాయి. ఇప్పుడొక ముఖ్యమైన విషయం. ఈ వీడియోని చూస్తున్న సమయంలో దయచేసి ఏకాంతమైన చోట కూర్చోండి. మనసును ప్రశాంతంగా పెట్టుకుని ప్రతి మాటను లోతుగా వినండి. ఎందుకంటే ఇది వినాల్సిన వీడియో కాదు, అనుభవించాల్సిన వీడియో. ఇది వంద శాతం సత్యం. ఇందులో ఒక్క మాట కూడా యాదృచ్ఛికం కాదు. మీ జీవితానికి సంబంధించిన విషయాలు ప్రత్యేకంగా మీకోసమే ఇందులో బయటపడతాయి. మీరింకా మా కుటుంబంలో సభ్యులు కాలేదంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ మా కోసం మాత్రమే కాదు, ఈ విలువైన జ్యోతిష్య సమాచారాన్ని ఇంకా ఎంతోమందికి చేరేలా చేస్తుంది. వీడియోకి లైక్ చేయండి, మీ వాళ్లతో షేర్ చేయండి. ఛానల్కి ప్రేమ, హైప్, సహాయం ఇవ్వండి. ఎందుకంటే ఈ వీడియో ఇంకొక mithuna rasi జీవితాన్ని కూడా మార్చవచ్చు. ముఖ్యంగా బెల్ ఐకాన్ ఆన్ చేసుకున్నారంటే ఇలాంటి పవర్ఫుల్ జ్యోతిష్య ప్రవచనాలు మీ జీవితంలో మిస్ అవ్వవు. ఇప్పుడు అత్యంత కీలకమైన మాట. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు శ్రద్ధగా వినండి. ఎందుకంటే మీ జీవితాన్ని పూర్తిగా మార్చగల విషయాలు చివర్లో ఉంటాయి. ఇప్పుడు ప్రారంభిద్దాం మిథున రాశివారి జీవితంలో మౌనంగా జరుగుతున్న ఆ విధి మార్పును.
mithuna rasi మౌనంగా జరుగుతున్న విధి మార్పు. మిథునరాశివారి జీవితంలో మార్పులు ఎప్పుడూ శబ్దంగా రావు. అవి నిశ్శబ్దంగా లోపలలోపలే మొదలవుతాయి. ఇతర రాశుల వారికి ఒక సంఘటనతో జీవితం మారితే, మిథునరాశివారికి ఆలోచన మారితేనే జీవితం మారుతుంది. ఇప్పటివరకు మీరు చాలా మాటలు మౌనంగా మింగేశారు. చెప్పాలనుకున్నది చెప్పలేదు. ఎదురు తిరగాల్సిన చోట తల వంచారు. వదిలేయాల్సిన వాళ్లను ఇంకా వదల్లేదు. కాని ఇప్పుడు విధి మీకోసం మరో నిర్ణయం తీసుకుంది. మీరు మౌనంగా భరించిన ప్రతిదానికి ఇప్పుడు సమాధానమివ్వాల్సిన సమయం వచ్చింది. ఈ మార్పు ఒక్కరోజులో కనిపించదు. కాని ఈ మార్పు పూర్తయితే మీ జీవితం పాతదిగా ఉండదు. మీ నిద్ర మారింది. మీ ఆలోచనలు మారాయి. మీకు నచ్చే విషయాలు కూడా మారుతున్నాయి. ఇవి యాదృచ్ఛికం కాదు. ఇది విధి మిమ్మల్ని తదుపరి స్థాయికి తీసుకెళ్లే ముందు ఇచ్చే సూచన.
ఇప్పటివరకు మీరు జీవితం కోసం పరుగెత్తారు. ఇప్పటినుంచి జీవితం మీవైపు నడిచొస్తుంది. డిసెంబర్ ఇరవై ఎనిమిది ఆత్మలో తుఫాను లేచే రోజు. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఎనిమిది ఈరోజు మిథునరాశివారికి అంతర్గతంగా చాలా భారంగా ఉంటుంది. ఎవరితోనూ చెప్పలేని బాధ, ఎందుకు జరుగుతోందో అర్థంకాని ఒత్తిడి, అసంతృప్తి, ఏదో కోల్పోయిన భావన ఈరోజు మీ మనస్సును పూర్తిగా కుదిపేస్తాయి. మీరు ఈరోజు ఎక్కువగా మౌనంగా ఉంటారు, లేదా ఎక్కువగా ఆలోచిస్తారు. కొంతమందికి కన్నీళ్లు కూడా వస్తాయి, కాని కారణం చెప్పలేరు. ఇది బలహీనత కాదు, ఇది ఆత్మశుద్ధి. ఇన్నాళ్లు మీలో దాచుకున్న బాధ ఇప్పుడు బయటికి రావాలని కోరుకుంటోంది. ఈరోజు మీరు ఒక విషయం స్పష్టంగా గ్రహిస్తారు, ఇలా ఇంకెన్ని రోజులు బ్రతకాలి అని. అదే మీ జీవితంలో నిజమైన మొదటి తిరుగుడు. ఈరోజు మీరు ఒక నిర్ణయం తీసుకుంటారు. అది చిన్నదిగా అనిపించవచ్చు, కాని అదే మీ భవిష్యత్తును నిర్ణయిస్తుంది. డిసెంబర్ ఇరవై తొమ్మిది ఇంట్లో తిరుగుతున్న రహస్య శక్తి. డిసెంబర్ ఇరవై తొమ్మిది ఈరోజు మిథునరాశివారి ఇంట్లో ఒక శక్తి స్పష్టంగా పనిచేస్తుంది. ఈ శక్తి భయపెట్టడానికి కాదు, రక్షించడానికి. మీ ఇంట్లో గత కొన్ని రోజులుగా వింత అనుభూతులు, అకస్మాత్తుగా జరిగే చిన్న సంఘటనలు, కలల్లో కనిపించే సంకేతాలు, ఇవి అన్నీ ఒకే దిశలో చూపుతున్నాయి. మీరు ఒంటరిగా లేరు. మీ కుటుంబంలో ఎవరో ఒకరు ఎప్పుడూ రక్షణలో ఉన్నారు. ఈ శక్తి మీ పూర్వీకుల ఆశీర్వాదమా లేదా దేవతాశక్తియా? అది మీకు ఈరోజు అర్థమవుతుంది. డిసెంబర్ ఇరవై తొమ్మిదిన మీరు ఒక విషయం గమనిస్తారు. ఇంట్లో ప్రశాంతత పెరిగినట్టు లేదా అకస్మాత్తుగా ఒక సమస్య తప్పించుకున్నట్టు. ఇది విధి మీకు చెప్పే మాట. ఇప్పటివరకు భయపడిన అవసరం లేదు. డిసెంబర్ ముప్పై బి అనే వ్యక్తి వల్ల కలిగే విధి మలుపు. ఇరవై వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పై ఈరోజు మిథునరాశివారి జీవితంలో బి అనే అక్షరంతో మొదలయ్యే వ్యక్తి కీలక పాత్ర పోషిస్తాడు. ఈ వ్యక్తి గతంనుంచే మీ జీవితంలో ఉండవచ్చు, లేదా ఈరోజే పరిచయం కావచ్చు. కాని అతను చెప్పే ఒక మాట లేదా తీసుకునే ఒక నిర్ణయం మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. ఈ వ్యక్తి మీకు శత్రువా, మిత్రుడా? మొదట అర్థం కాదు. కాని కాలక్రమంలో అతను విధి పంపిన దూత అని తెలుసుకుంటారు. ఈరోజు మీరు విన్న ఒక మాట మీ మనస్సులో గట్టిగా నిలిచిపోతుంది. అది మీను భయపెడుతుంది, కాని అదే మీను బలవంతుడిని చేస్తుంది. డిసెంబర్ ముప్పై ఒకటి జీవితాన్ని తిప్పే తుది మలుపు. డిసెంబర్ ముప్పై ఒకటి ఈరోజు మిథునరాశివారికి జీవితాన్ని పాతదిగా ఉంచే అవకాశం లేదు. మీ ఇంటిలోకి ఒక వ్యక్తి అడుగుపెడతాడు, లేదా ఒక వార్త వస్తుంది, లేదా ఒక నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది.
ఈ రోజు తర్వాత మీరు ఇక మునుపటిలా ఆలోచించరు. మీ భయాలు తగ్గుతాయి, మీ ధైర్యం పెరుగుతుంది, మీ ఆత్మస్థైర్యం తిరిగి వస్తుంది. ఈరోజు మీ విధి మీ చేతిలోకి వస్తుంది. ఇది కొత్త సంవత్సరం కాదు, ఇది కొత్త జీవితం ప్రారంభం.
మిథునరాశివారు ఎందుకు మౌనంగా బాధపడతారు? మిథునరాశివారి బాధ ఎప్పుడూ బహిరంగంగా ఉండదు. వాళ్లు నవ్వుతూనే బాధపడతారు, మాట్లాడుతూనే మౌనంగా ఉంటారు. ఇది వాళ్ల స్వభావం కాదు, ఇది వాళ్ల విధి. మిథునరాశివారు చాలా సున్నితమైన మనస్సు కలవారు. ఎవరైనా ఒక్క మాట గట్టిగా అన్నా, ఆ మాట బయటికి కనిపించకపోయినా లోపల చాలా లోతుగా గుచ్చుకుంటుంది. వాళ్ల బాధను వాళ్లు ఎవరికీ చెప్పరు. చెప్పితే ఎదుటివాడు అర్థం చేసుకోడు అని తెలుసు. అర్థం కాకపోతే ఇంకా బాధ పెరుగుతుందని తెలుసు. అందుకే మౌనంగా భరించడం అలవాటయింది. చాలాసార్లు మీరు బాధలో ఉన్నప్పుడే ఇతరుల బాధలు వినాల్సి వచ్చింది. మీ సమస్యలు పక్కన పెట్టి ఇతరులకు ధైర్యం చెప్పాల్సి వచ్చింది. ఇది మీ గొప్పతనం, కాని ఇదే మీ శిక్షగా మారింది. మిథునరాశివారు ఎవరినీ బాధపెట్టరు, కాని వాళ్లే బాధపడతారు. ఇప్పటివరకు మీరు అనుకున్నది ఒక్కటే, ఇది నా విధి, ఇదే నా జీవితం. కాని ఇప్పుడు ఆ విధి మారుతోంది. మీరు చేసిన త్యాగాలు ఎవరికీ తెలియని నిజం. మీరు చేసిన త్యాగాలు ఎవరూ చూడలేదు, ఎవరూ గుర్తించలేదు. మీ కుటుంబం కోసం మీ కలదను పక్కన పెట్టారు. మీ ఇష్టాలను మౌనంగా చంపుకున్నారు. మీ అవసరాల కంటే ఇతరుల అవసరాలను ముందుకు పెట్టారు. మీరు చెప్పలేదు, ఎందుకంటే చెప్పడం మీకు రాదు. మీరు ఆశించలేదు, ఎందుకంటే ఆశించటం మీకు ఇష్టం లేదు. కాని లోపల ఒక ప్రశ్న ఎప్పుడూ మిమ్మల్ని వేధించింది, నాకోసం ఎవరు ఉన్నారు అని. ఈ ప్రశ్నకు సమాధానం ఇప్పటివరకు రాలేదు. కాని విధి ప్రతి త్యాగాన్ని గుర్తుపెట్టుకుంది. మీరు కన్నీళ్లు పెట్టుకున్న ప్రతి రాత్రిని, మీరు ఒంటరిగా కూర్చున్న ప్రతి క్షణాన్ని, మీరు వదిలేసుకున్న ప్రతి అవకాశాన్ని, అన్నింటినీ విధి లెక్కపెట్టింది. ఇప్పుడు ఆ లెక్కలు చెల్లించే సమయం దగ్గరపడింది. మీ మంచితనాన్ని దుర్వినియోగం చేసినవాళ్లు, మీ జీవితంలో మీ మంచితనాన్ని బలహీనతగా భావించిన వాళ్లున్నారు. మీరు క్షమిస్తారని తెలుసుకుని మళ్లీ మళ్లీ తప్పులు చేసినవాళ్లు, మీరు సహనం చూపిస్తారని తెలుసుకుని మీమీద భారం వేసినవాళ్లు, మీరు ఎదురు మాట్లాడరని తెలుసుకొని మీమీద అధికారం చూపినవాళ్లు. ఈ వాళ్ల వల్ల మీరు మీమీదే సందేహపడడం మొదలుపెట్టారు.
నేను తప్ప, నేనే ఎక్కువగా ఆశించానా, నేనే ఎక్కువగా మంచివాడినయ్యానా? ఈ ఆలోచనలు మీ ఆత్మవిశ్వాసాన్ని నెమ్మదిగా చంపేశాయి. కాని ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మంచితనం ఎప్పుడూ నష్టం కాదు. సమయం ఆలస్యమవుతుంది అంతే. ఇప్పుడు అదే వాళ్ళు మీ మార్పును చూసి ఆశ్చర్యపోతారు, మీ మౌనానికి భయపడతారు. ఎందుకంటే ఇప్పటి mithuna rasi ఇక మౌనంగా భరించదు. అది మీ శక్తి. దేవుడు మీ పరీక్షను ఇంతకాలం ఎందుకు పెంచాడు? మీరు చాలాసార్లు అడిగిన ప్రశ్న, దేవుడా, ఇంతకాలం ఎందుకు, నాకెందుకు? ఈ ప్రశ్నకు సమాధానం ఇప్పుడే తెలుస్తుంది. దేవుడు మిమ్మల్ని శిక్షించలేదు, మిమ్మల్ని సిద్ధం చేశాడు. మీకు బలాన్నివ్వడానికి, ఓర్పు నేర్పడానికి, ఎవరిని నమ్మాలో ఎవరిని వదిలేయాలో చూపించడానికి మీ జీవితం ఇంత కఠినంగా మారింది. మీరు త్వరగా విజయం పొందితే మీరు మారిపోతారని, మీరు మీ మూలాలను మర్చిపోతారని దేవుడికి తెలుసు. అందుకే మెల్లగా, బాధతో, పరీక్షలతో మీని తీర్చిదిద్దాడు. ఇప్పుడు మీరు సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు మీ చేతిలో విజయం పెట్టినా మీరు దాన్ని నిలబెట్టుకోగలరు. అందుకే ఇప్పుడే మార్పు. ఇప్పుడు మార్పు ఎందుకు అవసరం? ఇప్పుడు మార్పు అవసరం ఎందుకంటే ఇంకా అలాగే ఉంటే మీరు మీమీదే ఓడిపోతారు. ఇన్నాళ్లు మీరు ఇతరుల కోసం జీవించారు. ఇప్పుడైనా మీకోసం జీవించాల్సిన సమయం వచ్చింది. మార్పు అంటే కఠినంగా మారడం కాదు. మార్పు అంటే మీ విలువను మీరు తెలుసుకోవడం. ఎక్కడ ఆగాలో, ఎవరికి ఎంత ఇవ్వాలో, ఎప్పుడు నో చెప్పాలో ఇవి నేర్చుకోవడం. ఇది స్వార్థం కాదు, ఇది ఆత్మరక్షణ. మిథునరాశివారి జీవితం ఇప్పుడే మలుపు తిరుగుతోంది. మీ మౌనం ఇక బలహీనత కాదు, అది మీ శక్తి. మీ బాధ ఇక శాపం కాదు, అది మీ మార్గం. మీలో దాగి ఉన్న అసాధారణ శక్తి. మిథునరాశివారు సాధారణ మనుషులు కారు. వాళ్లు తాము ఎంత శక్తివంతులో వాళ్లకే తెలియదు. ఎందుకంటే వాళ్లు తమ శక్తిను ప్రదర్శించడానికి ప్రయత్నించరు. వాళ్లు పోరాడకుండా భరించడానికే అలవాటు పడతారు. కాని అదే భరించే శక్తి ఒకరోజు విస్ఫోటనమవుతుంది. మీరు ఎంతగా కూలిపోయారో అంతగా తిరిగి నిలబడే శక్తి మీలో ఉంది. మీ జీవితంలో మీరు ఎన్నిసార్లు ఒంటరిగా పడ్డారు? ఎన్నిసార్లు ఆశలు వదులుకున్నారు? ఎన్నిసార్లు మీమీద మీకే నమ్మకం పోయింది? అయినా మీరు పూర్తిగా కూలిపోలేదు. అదే మీ శక్తి. మిథునరాశివారికి మనసు చాలా వేగంగా పనిచేస్తుంది. ఆలోచనలు ఒకదానికొకటి ఢీకొంటాయి. కాని అదే మనసు సరైన దిశ దొరికితే అద్భుతాలను సృష్టిస్తుంది. ఇప్పటివరకు మీరు మీ శక్తిని తప్పుచోట ఖర్చుపెట్టారు. తప్పు మనుషుల కోసం, తప్పు భావోద్వేగాల కోసం. ఇప్పుడు ఆ శక్తి మీ జీవితం కోసం పనిచేయబోతోంది. ఇది మీలోని అసలైన శక్తి మేల్కొనే సమయం. ఆత్మస్థైర్యం తిరిగి వచ్చే సంకేతాలు.
ఆత్మస్థైర్యం ఒక్కసారిగా రాదు, అది మెల్లగా చిన్న చిన్న సంకేతాల ద్వారా వస్తుంది. ఇటీవల మీరు గమనించారా? మీరు కొన్ని విషయాలపై మునుపటిలా ఎక్కువగా బాధపడటం లేదు. మిమ్మల్ని గాయపరిచిన మాటలు ఇప్పుడు అంతగా తాకడం లేదు. ఇది నిర్లక్ష్యం కాదు, ఇది బలం. మీరు ఒంటరిగా ఉన్నా ఇప్పుడు భయపడటం లేదు. మీ నిర్ణయాల మీద మెల్లగా నమ్మకం పెరుగుతోంది. ఇవి అన్నీ ఆత్మస్థైర్యం తిరిగి వస్తోందనే సూచనలు. మిథున రాశివారు ఆత్మస్థైర్యం కోల్పోతే జీవితం మొత్తం అస్తవ్యస్తమవుతుంది. కాని అదే ఆత్మస్థైర్యం తిరిగి వస్తే జీవితం దారిలోకి వస్తుంది. ఇప్పుడు మీలో ఆ లోపలి ధైర్యం మేల్కొంటోంది. మీరు ఇక ఎవరో చెప్పాలి అని ఎదురుచూడరు. మీరు మీ నిర్ణయాలు మీరే తీసుకుంటారు. ఇది పెద్ద మార్పు. ధనం, అప్పులు, ఆర్థిక మార్పుల గమనం. మిథునరాశివారి జీవితంలో ధనం ఎప్పుడూ నిలకడగా ఉండదు. ఒక్కసారి బాగా వస్తుంది, తర్వాత అడ్డంకులు వస్తాయి. ఇది మీ తప్పు కాదు, ఇది గ్రహస్థితుల ప్రభావం. మీరు ధనం సంపాదించలేని వాళ్లు కాదు, కాని నిలబెట్టుకోలేకపోయారు. ఇతరుల కోసం ఖర్చు చేయడం, అవసరం లేని చోట సహాయం చేయడం, ఇవన్నీ మీ ఆర్థిక స్థితిని దెబ్బతీశాయి. ఇప్పుడు ఈ చక్రం మారుతోంది. మీరు ఇక ఎవరైనా అడిగారు కదా అని డబ్బు ఇవ్వరు. మీరు మీ భవిష్యత్తు గురించి ఆలోచించడం మొదలుపెడతారు. ఇది లోభం కాదు, ఇది జాగ్రత్త. ఈ మార్పుతో అప్పుల ఒత్తిడి తగ్గుతుంది, ధనప్రవాహం నెమ్మదిగా స్థిరపడుతుంది. ఇది ఒక్కసారిగా అద్భుతం కాదు, కానీ పునాది మార్పు. మిథునరాశివారికి ఈ పునాది మార్పే భవిష్యత్తు సంపదకు కారణం. కుటుంబంలో మారబోయే పరిస్థితులు. మీ కుటుంబంలో ఇన్నాళ్లూ చెప్పని మాటలున్నాయి, దాచిన బాధలున్నాయి, అర్థంకాని దూరాలున్నాయి. మిథునరాశివారు కుటుంబంలో ఎక్కువగా మౌనంగా ఉంటారు, ఎందుకంటే గొడవలు వద్దనుకుంటారు. కాని ఈ మౌనం కొన్ని సంబంధాలను బలహీనపరిచింది. ఇప్పుడు పరిస్థితులు మారబోతున్నాయి. కుటుంబంలో ఒక వ్యక్తి మీ విలువను గుర్తిస్తాడు, మీ మాటలకు ప్రాధాన్యమిస్తాడు. ఇంకొంతమంది మీ మార్పును అంగీకరించలేరు. ఇది సహజం, ఎందుకంటే మీరు మారితే వాళ్లకి అసౌకర్యం కలుగుతుంది. కాని ఈ మార్పు కుటుంబంలో సమతుల్యత తీసుకొస్తుంది. మీరు ఇక అందరికీ నచ్చేలా ఉండరు, మీకు నచ్చేలా ఉంటారు. అదే నిజమైన మార్పు. గతజన్మ కర్మల ప్రభావం, ఇప్పటి విముక్తి. మిథునరాశివారికి గతజన్మ కర్మల ప్రభావం బలంగా ఉంటుంది. మీరు ఎందుకింత త్యాగం చేస్తున్నారు? ఎందుకు ఎవరూ గుర్తించని బాధలు భరిస్తున్నారు? దానికి కారణం ఈ జన్మ కాదు, గత జన్మలో చేసిన వాగ్దానాలు. కాని ఇప్పుడు ఆ కర్మల బంధం సడలుతోంది. మీరు ఈ జన్మలో మీ భాగాన్ని పూర్తి చేశారు. ఇప్పుడు విధి మీకు విముక్తి ఇవ్వబోతోంది. అందుకే ఇన్ని మార్పులు, ఇన్ని సంకేతాలు, ఇన్ని అంతర్గత కదలికలు. ఇది శిక్ష కాదు, ఇది విడుదల.
మిథున రాశి వారి జీవితం ఇప్పుడే కొత్త దిశలో ప్రవేశిస్తోంది. మీరు ఇక బాధ భరించడానికి పుట్టలేదు, మీ జీవితం జీవించడానికి పుట్టారు.
చంద్రుడి ప్రభావం mithuna rasi మనసుపై జరుగుతున్న మార్పు. మిథున రాశి వారికి చంద్రుడి ప్రభావం చాలా లోతుగా పనిచేస్తుంది. ఇతర రాశుల వారికి చంద్రుడు భావోద్వేగాలను తాకితే, mithuna rasi వారికి చంద్రుడు ఆలోచనల్ని కదిలిస్తాడు. ఇప్పుడు మీ మనసులో ఎప్పుడూ ఆగని ఆలోచనలు, ఒకే విషయాన్ని మళ్లీ మళ్లీ తిప్పే స్వభావం, అనవసర భయాలు, ఇవన్నీ క్రమంగా తగ్గుతున్నాయి. ఇది యాదృచ్ఛికం కాదు, చంద్రుడి గమనమే మారుతోంది. ఇన్నాళ్లు మీ మనసు ఇతరుల మాటలకు బానిసగా ఉండేది. ఇప్పుడు అదే మనసు మీ మాట వినడం మొదలుపెట్టింది. మీరు గమనించకపోయినా మీ అంతర్గత శాంతి మెల్లగా పెరుగుతోంది. రాత్రి నిద్రలో చిన్న చిన్న మార్పులు, కలల స్వరూపం మారడం, నిద్ర లేవగానే మనసు తేలికగా అనిపించడం, ఇవన్నీ చంద్రుడి అనుకూలత సూచనలు. మిథునరాశివారు మనసు శాంతిగా ఉంటే ఏదైనా సాధించగలరు. ఇప్పుడు ఆ శాంతి మీ జీవితంలో స్థిరపడబోతోంది. మానసిక భారం తగ్గే దశ, ఆత్మకు విశ్రాంతి. ఇన్నాళ్లు మీరు మీ మనసును ఎప్పుడూ విశ్రాంతి ఇవ్వలేదు. బాధ ఉన్నా పనిచేశారు, ఆలోచనలు ఉన్నా నవ్వారు, లోపల విరిగిపోతున్నా బయట నిలబడ్డారు. ఇది చాలా కాలం కొనసాగితే ఆత్మ అలిసిపోతుంది. ఇప్పుడు అదే ఆత్మ విశ్రాంతి కోరుకుంటోంది. ఇటీవన మీరు ఒంటరిగా ఉండాలని అనుకుంటున్నారు. అది ఒంటరితనం కాదు, అది ఆత్మకు కావాల్సిన నిశ్శబ్దం. మీరు అందరి మధ్య ఉన్నా మీ లోపల ఒక శూన్యత, అదే మిమ్మల్ని మీ దగ్గరకు తీసుకొస్తోంది. ఈ దశలో మీరు ఎక్కువగా మాట్లాడకపోవచ్చు, కాని లోపల స్పష్టత పెరుగుతుంది. ఏది అవసరం, ఏది అవసరం కాదు, ఎవరు మీవారు, ఎవరు కాదు, ఈ నిర్ణయాలు ఇప్పుడు మీకు సులభంగా వస్తాయి. ఇది మానసిక భారం తగ్గుతున్న సంకేతం. ఈ దశ పూర్తయిన తరువాత మీరు తేలికగా శ్వాస తీసుకుంటారు. జీవితం భారమనిపించదు. భవిష్యత్తు మార్గం స్పష్టంగా కనిపించే కాలం. ఇన్నాళ్లు మీ జీవితంలో ఒకే ప్రశ్న తిరిగింది, నేను ఏ దిశగా వెళ్తున్నాను అని. ఈ ప్రశ్నకు సమాధానం ఇప్పుడు మెల్లగా కనిపిస్తోంది. మీకు ఒక్కసారిగా అన్నీ స్పష్టంగా అర్థం కావు, కాని ఒక దారి మీకు సరైనదని అనిపిస్తుంది. అదే మీ భవిష్యత్తు మార్గం. ఇది ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, లేదా మీలో దాగి ఉన్న ప్రతిభ కావచ్చు. మిథునరాశి వారికి ఒకటి కాదు, చాలా అవకాశాలు వస్తాయి. కాని ఇప్పుడు మీరు ఒకదాన్ని మాత్రమే ఎంచుకొంటారు. ఇదే పరిపక్వత. ఈ మార్గం మొదట కఠినంగా అనిపించవచ్చు, కాని ఇదే మీను స్థిరంగా నిలబెట్టే దారి. ఇప్పటి నిర్ణయాలు తరువాత మీకు గర్వంగా అనిపిస్తాయి.
విధి అనుకూలంగా మారిన సంకేతాలు. విధి మారినప్పుడు పెద్ద అద్భుతాలు వెంటనే జరగవు. ముందు చిన్న అడ్డంకులు తొలగిపోతాయి, అనుకోని సహాయం వస్తుంది, పనులు ఆలస్యం కాకుండా పూర్తవుతాయి. ఇవి అన్నీ విధి అనుకూలత సంకేతాలు. మీరు ఇటీవలి కాలంలో చిన్న విషయాల్లో అదృష్టం అనుభవిస్తుంటే అది పెద్ద మార్పుకు ముందు సంకేతం. మిథునరాశివారు విధి మారినప్పుడు నెమ్మదిగా పైకి వెళ్తారు. ఈ నెమ్మదే మీ బలం. ఎందుకంటే మీరు పునాది బలంగా వేసుకుంటున్నారు. ఇప్పుడు మీరు చేసిన ప్రయత్నాలు తరువాత ఫలిస్తాయి. ఈ దశలో ఆశ కోల్పోకూడదు, సహనం విదిలిపెట్టకూడదు. ఇదే పరీక్ష ముగింపు. జీవితం మీ చేతుల్లోకి వచ్చే సమయం. ఇప్పటివరకు మీ జీవితం పరిస్థితుల చేతుల్లో ఉంది. ఇప్పుడు అదే జీవితం మీ చేతుల్లోకి వస్తోంది. మీరు ఇక అనవసరంగా భయపడరు. ఎవరైనా ఏమనుకుంటారో అని అతి ఎక్కువగా ఆలోచించరు. మీ నిర్ణయాలకు మీరు బాధ్యత తీసుకుంటారు. ఇదే నిజమైన స్వేచ్ఛ. మిథునరాశివారి జీవితం ఇప్పుడే కొత్త దశలోకి అడుగుపెడుతోంది. ఇది ఒక ముగింపు కాదు, ఇది ఒక ఆరంభం. మీరు భరించిన బాధ, మీరు చేసిన త్యాగం, మీరు చూపిన సహనం, ఇవన్నీ ఇప్పుడు మీ బలంగా మారబోతున్నాయి. జీవితం మీను ఇక పరీక్షించదు, జీవితం మీను నడిపిస్తుంది. మీరు ఇక విధి కోసం ఎదురుచూడరు, విధి మీతో కలిసి నడుస్తుంది.
ప్రియమైన mithuna rasi సోదర సోదరీమణులారా, ఇంతవరకు మీరు విన్న ప్రతీ మాట సాధారణంగా చెప్పిన జ్యోతిష్యం కాదు. ఇది ఎంతోమంది నిపుణుల అనుభవం, గ్రహగమనాల లోతైన అధ్యయనం మరియు దైవ సంకేతాల ఆధారంగా మీకోసం ప్రత్యేకంగా చెప్పిన వంద శాతం సత్యమైన జ్యోతిష్య ప్రవచనం. ఈ వీడియో మీకు కనిపించిన క్షణం నుంచి మీ జీవితం మెల్లగా కాని ఖచ్చితంగా మారడం మొదలయింది. మీరిప్పటివరకు భరించిన బాధలు, మీరు చేసిన త్యాగాలు, మీరు మౌనంగా కన్నీళ్లు పెట్టుకున్న రాత్రులు ఏదీ వృధా కాలేదు. విధి మిన్ను పరీక్షించింది. ఇప్పుడు అదే విధి మీకు దారి చూపించబోతోంది. ఈ రోజులు గమనించండి. మీ చుట్టూ జరిగే ప్రతి చిన్న సంఘటనను తేలికగా తీసుకోకండి. ఎవరైనా చెప్పే మాట, అనుకోకుండా వచ్చే వార్త, మీ మనసులో కలిగే ఆలోచన అన్నీ సంకేతాలే. మీ జీవితంలో మార్పు ఇప్పుడే మొదలైంది. ఇది ఊహ కాదు, ఇది భయం కాదు, ఇది విధి నిర్ణయం. మీరు ఒంటరిగా లేరు. దైవశక్తి మీతో ఉంది. మీ ఇంట్లో, మీ మనసులో, మీ జీవిత దారిలో రక్షణ ఉంది. ఈ వీడియో మీ మనసును తాకిందంటే, మీకు నిజంగా ఉపయోగపడిందంటే దయచేసి లైక్ చేయండి. మీ mithuna rasi సోదర సోదరీమణులతో ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే ఇది ఇంకొకరి జీవితాన్ని కూడా మార్చే శక్తి కలిగి ఉంది.
మీరింకా మా కుటుంబంలో సభ్యులు కాలేదంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఇలాంటి శక్తివంతమైన జ్యోతిష్య ప్రవచనాలు మీ జీవితానికి దారి చూపుతాయి. నేను astrologer balaji. మళ్లీ మరో సత్యమైన ప్రవచనంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోండి. విధిని నమ్మండి, దైవాన్ని నమ్మండి. మీమీద మీకున్న నమ్మకాన్ని మాత్రం ఎప్పటికీ కోల్పోవద్దు.